గ్యాప్ అందరూ వస్తారు.
ఎందుకు దాన్ని పట్టుకొని ఓ ఊగులాడుతూ ఇటు పట్టు. ప్రొఫెషనల్గా నేను చేస్తాను.
ఆ, ఇది బరువు అయిపోయి పట్టుకోలేక.
అరగారబ్బాయి
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
నువ్వు నువ్వు తల
తెలుగుదేశం నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, జై తెలుగుదేశం, జై వడ్డీ ఓబన్న.
వడ్డే బాబు అన్న, వడ్డేరు కాదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సుమారు ముప్పై లక్షల జనాభా కలిగినటువంటి వడ్డర్లకు ఒక పెద్ద పండుగగా మన ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించే విధంగా శాసనసభ్యులు మా అక్క గల్లా మాధవి గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మా బీసీ ఆడబిడ్డ స సవితమ్మ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పెద్దలందరూ కూడా కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో జయంతి వేడుకను, వడ్డె ఓబన్న జయంతి వేడుకను ప్రభుత్వ పరంగా నిర్వహించడం ఒక గొప్ప పండుగ రోజుగా మేమందరం కూడా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి చిత్రపటానికి ఈరోజు పాలాభిషేకం మా శాసనసభ్యుల అధ్యక్ష అధ్యక్షతన జరిగింది. భవిష్యత్తులో కూడా వడ్డర్లందరము యావత్తు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా పార్టీలో వడ్డర్ల కీలక పాత్ర పోషిస్తూ తెలుగుదేశం పార్టీని, పార్టీ అభ్యర్థులను కనిపెట్టుకొని నిలిచినటువంటి సామాజిక వర్గాల్లో వడ్డెర సామాజిక వర్గం ప్రప్రథమైన సామాజిక వర్గం. ఇలాంటి మా సామాజిక వర్గానికి ఇట్టి గౌరవాన్ని కల్పించిన ముఖ్యమంత్రి గారికి వడ్డర్లందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ, రేపు గుంటూరు కన్వెన్షన్ ఏ వన్ కన్వెన్షన్లో అరవై అడుగుల రోడ్డు దగ్గర వడ్డె ఓబన్న జయంతి కార్యక్రమాన్ని ఉదయం పది గంటలకు సభా అధ్యక్షులుగా మా ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారి అధ్యక్షతన నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమానికి యావత్తు వడ్డెర్లు, బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికి పిలుపునిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి.
వద్దు, కొంచెం వెనక్కి పెట్టకూడదు ఏమో.
ఈరోజు మన బీసీ స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న గారి జయంతిని పురస్కరించుకొని ప్రభుత్వం ఆయన జయంతిని ఆ, సంబరాలుగా జరుపుకోవాలి అని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది.
అన్నా అన్నా.
జీవో పాస్ చేయడం జరిగింది. ఇందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడుకి ఈ సందర్భంగా ఆయన అశేష కృషికి, మాకు అందించిన ఈ యొక్క ఆనందానికి ఆయనకి మేమందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మా వడ్డెర బీసీ సోదర సోదరీమణులందరి తరఫున కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు మేమందరం కూడా పాదాభివందనం చేస్తూ ఇలా పాలాభిషేకంతో ఆయనకి మేము మా కృతజ్ఞతని తెలియపరిచాము. అయితే ఆయన జయంతిని పురస్కరించుకుని రేపు జనవరి పదకొండున ఆయన అందించిన అశేష త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన జయంతిని అందరం కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా ఒక పిలుపునిస్తూ ఉన్నాము.
అన్నా.
మా ఈ కార్యాలయం దగ్గర నుంచి వారందరికీ ఇదే మా ఓపెన్ ఇన్విటేషన్ గా మేమందరం వారికి ఆహ్వానం పలుకుతున్నాం.
ఓకే. అవునా?
రేపు అందరం కూడా ఘనంగా ఆయన జయంతిని జరుపుకోవాలి, దాన్ని విజయప్రదం చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
సరే అన్న, చెప్పు.